నమస్కారం మిత్రులందరికీ, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేసి వెళ్ళిపోకండి, మొత్తాన్ని చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఖుల్లా ఖుల్లాగా revanthreddy మాట్లాడేసిండు, మనం కూడా దాన్ని ఖుల్లా ఖుల్లా ఇప్పుకునే ప్రయత్నం చేద్దాం, బరాబర్ మాట్లాడుకుందాం. revanthreddy ఎందాక చదువుకున్నాడో, చదువుకున్న ముఖ్యమంత్రి లేకుంటే ఏం ముఖ్యమంత్రి అనేది ఆయన మాటలు ఇన్ని రోజులు మనం విన్నదే. అదానికి నిజంగా టిక్ టాక్కి అదేవిధంగా ట్విట్టర్కి తేడా తెలియని ఇంగ్లీష్ జ్ఞానం లేని ముఖ్యమంత్రి ఈరోజు మనకు ఉన్నందుకు సిగ్గుచేటు. నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ఇటువంటి ఏం చూసిందని ఈయనకు ఓటేసినో నాకు అర్థం కావట్లేదు. ఆ విద్యార్థులు కూడా ఏవైతే ఆ ఉద్యోగాలు రాలేదని ఏవైతే విద్యార్థులు ఉన్నారో ఆ ఉద్యోగాలు కూడా revanthreddy చూసి ఎట్లా ఓటేసారో నాకు అర్థం కాలేదు. కానీ నిజానికి చెప్తాను, అంటే నేను వాళ్ళని దూషించడం లేదు, వాళ్ళని తిట్టడం లేదు, బట్ ఇతనికి ఇంత చదువు రాకుండా కూడా ఈరోజు ప్రజలు ఎన్నుకున్నారంటే ఇది ముమ్మాటికి రాష్ట్రానికి ప్రమాదము. అదే విద్యార్థులకు ఉద్యోగ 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 బాధ్యతలు కూడా రాని పరిస్థితిలో ఈరోజు రేవంత్ సర్కారు ఉంది. ఆయన మాట తీరులోనే చూసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనోడు మాట్లాడతాడు, ఆయన ఏమేం మాట్లాడతాడో ఏమీ అర్థం కాదు. ఆయన ఈ ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం.
పద్నాలుగు నెలల నుంచి అంట ఆయన ఫామ్ హౌస్ లో వండుకొని గంభీరంగా చూస్తున్నా. ఎవరిని చూస్తున్నా గంభీరంగా కొడతానంట, బలంగా కొడతాడంట. సరిగ్గా నిలబడేది నేర్చుకోని ఆయన కట్టె లేకుండా.
కొడితే బలంగా కొడుతున్నారని కేసీఆర్ చెప్పింది బాగానే ఉంది. మరి మీరు బలం గురించి ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? నిజానికి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా కోరుకునేది ఒకటే, ఈ యొక్క పిచ్చి సభలు పెట్టేసి, ఇట్లాంటి సభలు పెట్టేసి నువ్వు మాట్లాడు కాదు revanthreddy, దమ్ముంటే నువ్వు నిజంగా ముఖ్యమంత్రివే అయితే ఇక చెప్పరా బూతులు చెప్పారు కానీ నేను చెప్పొద్దు, ఆ చెప్పుంటే నిజంగా నువ్వు ప్రజల్లోకి రా, గ్రామాల్లోకి రా, అడుగుపెట్టి మళ్ళీ దెబ్బలు తినకుండా నువ్వు పోతే నువ్వు గ్రేటే అనుకుంటా ప్రజలు సవాలిస్తున్న సవాలిస్తున్న విషయాన్ని కూడా మన ఛానల్లో పెట్టినాం. ఇక్కడ ఏందయ్యా అంటే మళ్ళీ కేసీఆర్ మీదే పాట పాడుతున్నావు అంటే revanthreddy అర్థం చేసుకోవాలి ప్రజలారా, revanthreddy కేసీఆర్ మీద పాటలు పాడి ఐదు సంవత్సరాలు గడిపేసి వేల కోట్ల రూపాయలు దోచుకొని తిందామనేది చూస్తా ఉన్నాడు.
నీ పరిస్థితి ఎట్లుందో తెలంగాణ సమాజానికి తెలియదా? నువ్వు తూగుతున్నావా, సోగుతున్నావా, నువ్వు నిలబడగలిగే పరిస్థితిలో ఉన్నావా? ఆయన బలంగా కొడతాడంట, ఆయన లేచి వస్తాడంట. సోషల్ మీడియాలో నాకు ఆయన పోటీ పెడతానంట, ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంట టిక్ టాక్ లో.
నాకు నిజంగా ఇటు నవ్వు వస్తుంది, ఒక సైడ్ కోపం వస్తుంది, ఒక సైడ్ ఏదేదో అనాలనిపిస్తుంది. కానీ నిజానికి చెప్తున్నా, పోటీ పెట్టిల్లా అసలు నీకు సోషల్ మీడియా గురించి అవగాహన లేదు. మొన్నటికి మొన్న అమెజాన్ వెబ్ సర్వీస్లా దాన్ని అమెజాన్ వెబ్ సిరీస్ అనేసి నువ్వు, మొన్నటికి మొన్న IT full form కూడా తెలియదు నీకు. నీకు దావోస్లో ఇంగ్లీషే రాదనుకున్నా, పేపర్ చూసి చదవడం కూడా రాదంటే ఈరోజు రాష్ట్ర ప్రజలకు శతకోటి నమస్కారాలు. నిజంగా చెప్తున్నా, శతకోటి నమస్కారాలు. ఎట్లా గెలిపించలే, ఎట్లా గెలిపించారు నీ ముఖ్యమంత్రి నాకు అర్థం కావట్లేదు. పోయి సీట్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు. సోషల్ మీడియాలట ఓట్లు వేసిలట, ఇజ్జత్ పోయేవారు. ఈరోజు ఐదో తరగతి పిల్లోని కూడా అడిగితే టిక్ టాక్ ఏముందిరా, ట్విట్టర్ ఏముందిరా అంటే టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది, ట్విట్టర్ అఫీషియల్ అకౌంట్ దాన్ని పెద్ద మొత్తాదులో వాడతారు కానీ ఎవరు చిన్న సూపోళ్ళు వాడరని ఎవరైనా చెప్తారు. అది ఎవరైనా చెప్తారు. నీకు టిక్ టాక్ ట్విట్టర్కి తేడా తెలియదా? మళ్ళీ లైకులు అట, లైకులు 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 పెట్టారా ఆడ? ఎక్కడ లైకులు పెట్టారు అక్కడ? దాన్ని ఇంగ్లీష్ పీస్లా పోలింగ్ అని అంటారు. అర్థమైందా revanthreddy? పోలింగ్ అంటారు, టిక్ టాక్లో లైకులు అనరు. అర్థమైందా? అసలు నిజానికి నువ్వు ఏడ చదువుకున్నావు మాకు తెలియదు, అసలు నీ క్వాలిఫికేషన్ ఏందో తెలియదు. ఒక్కొక్కరి తొక్కుకుంటూ వచ్చినా కుర్చీలో వచ్చి కూస్తున్నా అంటున్నావు. నిజంగా ఏమో అంటారు, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టు revanthreddy కూలిపోయే కుర్చీకి గొంతు ఎక్కువ బాగానే ఉంది. నిజానికి చెప్పండి, tiktoktwitter తేడా తెలియని ముఖ్యమంత్రి ఈరోజు ఉంటే ఎంత అవమానకరం, ఎంత ఇజ్జత్ తక్కువకరం.
పదేళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు, కేంద్ర మంత్రి చేసినోడు ఇవాళ టిక్ టాక్ లో కేసీఆర్ కు revanthreddy పోటీ పెడితే ఆయనకు లైక్లు ఎక్కువ వచ్చినాయంటే నాకు తక్కువ వచ్చినాయంటే ఇవాళ వాళ్ళ కార్యకర్తలతో
నీ సన్నాసి సోషల్ మీడియానే కదా పెట్టింది. నీ సన్నాసి సోషల్ మీడియా ఏమని పెట్టింది? మీకు ఏ ఏ పాలన నచ్చింది అని ఏదో పెట్టిండా పైన? మీకు ఫామ్ హౌస్ పాలన నచ్చిందా లేకుంటే కింద ప్రజాపాలన నచ్చిందా అంటే నీ కాంగ్రెస్ వాళ్ళే. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏదైతే కా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అని ఏదైతే ట్విట్టర్ అకౌంట్ ఉందో ఆ అకౌంట్కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఫాలో అవుతారు? ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ అఫీషియల్స్ మాత్రమే దాన్ని యూజ్ చేస్తారు. కానీ ఇక్కడ కానీ ఇక్కడ వాళ్ళు పోలింగ్ పెట్టడంతో వాళ్ళ అకౌంట్లో ఉన్న వాళ్ళు ఎనభై వేల మందో, లక్ష మందో, లేకుంటే రెండు లక్షల మందో, మూడు లక్షల మందో వాళ్ళకు వాళ్ళే కూడా ఆ యొక్క పోలింగ్ని క్లిక్ చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారం ఎక్కువ వస్తుందని చూపెట్టు కదా. మాట చెప్తున్నా, నీ కాంగ్రెస్ కార్యకర్తలే ఎంత అయ్యా అంటే దగ్గర దగ్గర అరవై మూడు ఎంతో ఉంది, మీదైతే ముప్పై మూడు ఎంతో ఉంది పోలింగ్ చూసుకుంటే. నీ కాంగ్రెస్ వాళ్ళే నీకే రివర్స్గా పోలింగ్ చేస్తే సోషల్ మీడియాలో టిక్ టాక్లా ఏదో ఓటింగ్ లేచిందట, లైకులు ఎక్కువ కేసీఆర్కి వచ్చినాడట, నాకు తక్కువ వచ్చిందట. పదేళ్ళు ఆ ముఖ్యమంత్రిగా చేసి ఆ ఐదేళ్ళు ఐదేళ్ళు కేంద్ర మంత్రిగా చేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. సిగ్గు తెచ్చుకో ముఖ్యమంత్రి revanthreddy. అది ఒక నీ యొక్క అకౌంటే, నీ యొక్క సోషల్ మీడియానే, అది బీఆర్ఎస్ సోషల్ మీడియా కాదు, దాన్ని వేరే ఛానల్ వాళ్ళు ఎవరు పెట్టలేదు. రాష్ట్రంలో జరుగుతున్న ఏవైతే T V nine social media TV నైన్లు కానీ వి సిక్స్ కానీ ఏ ఛానల్ పెట్టలే. ఈ యొక్క నీ యొక్క సోషల్ మీడియానే పోలింగ్ పెట్టింది. ఇజ్జత్ పోయిందనే సిగ్గు లేకుండా మళ్ళీ కేసీఆర్ మీద నెడుతున్నా చూడు. అబ్బా, నీ ఇజ్జత్కి శతకోటి నమస్కారాలు.
మాట్లాడుతున్నారు. నేను అడగదలుచుకున్నా, ఆ మధ్యలో బాలీవుడ్ లో కూడా సల్మాన్ ఖాన్ కు రాఖీ సావంత్ కూడా టిక్ టాక్ లో పెడితే రాఖీ సావంత్ కి ఎక్కువ లైకులు వచ్చినాయి. అంత
ఆ ప్రజలు కూడా నాకు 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 అర్థం కావట్లేదు మిత్రులారా, ఏంది ఈ ఈ బ్యాచ్ అంతా ఏంది ఆ ఏందని అంటున్నా. ఈయనకే చదువు రాదయా అంటే వీళ్ళకి కూడా చదువు రాదా? ఒకటి చెప్తున్నా, అది టిక్ టాక్ కాదురా నాయన, అది ట్విట్టర్ రాని కింద నుంచి వర్రాలి కదా. దగ్గర దగ్గర ఆ సభలో పదిహేను నిమిషాలు revanthreddy పదే పదే ఉచ్చారణ చేసిన ముచ్చట ఏందయ్యా అంటే tick tok tick tok tick tok. ఆ టిక్ టాక్ దగ్గర దగ్గర పదిహేను సార్లు చెప్పిండు. చెప్పినప్పటికీ కింద ప్రజలు, వాళ్ళు ప్రజలు కాదు, revanthreddy కార్యకర్తలు. ఆ కార్యకర్తలు కూడా చదువుకోరా, చదువు రావడం నాకు అర్థం కావట్లేదు. అందరితో చెప్తున్నా, అందరితో చెప్తలేను, అందరికీ చెప్తలేను, కింద కూర్చున్న వారికే చెప్తున్నాను. వాళ్ళకు కూడా చదువు రాదా? టిక్ టాక్ బ్యాన్ అయి కొన్ని సంవత్సరాలు అవుతుంది నాయన. రెండు వేల పదిహేడులో టిక్ టాక్ పూర్తి స్థాయిలో బ్యాన్ అయిపోయింది. బ్యాన్ అవ్వుడుతోటి రాష్ట్రంలో నడుస్తున్నది యూట్యూబ్ నడుస్తూ ఉంది, ఫేస్బుక్ నడుస్తూ ఉంది, మోజ్ నడుస్తూ ఉంది, షేర్ చాట్ నడుస్తూ ఉంది, అఫీషియల్ అకౌంట్గా ట్విట్టర్ నడుస్తూ ఉంది. ఇది నీకు అర్థం కాదు. టిక్ టాక్ టిక్ టాక్ అంటున్నా ఉన్నావు. మళ్ళీ కేసీఆర్తో పెట్టుడు కాకుండా సల్మాన్ ఖాన్ ఏదో హీరో పేరు చెప్పిండు. మళ్ళీ ఆ హీరో పేరు నేను ఇప్పటి దాకిందిలే పెట్టిండు. కింద సపోర్ట్లు కొట్టేటోళ్ళు బాగానే ఉన్నారు, ఈయన చెప్పేటోడు బాగానే ఉన్నాడు. అందరూ ఒకచోటే చేరిళ్ళు, చదువురామ చదువురామంతా ఒకచోటే చేరిళ్ళు. ఇది రాష్ట్ర ప్రజలు ఏరి కోరి కోరుకున్న నాయకుడు, టిక్ టాక్ ట్విట్టర్కి తెలియజేయని నాయకుడు, చదువు మీద జ్ఞానం లేనోడు, అసలు ఏ విషయం మీద అవగాహన లేనోడు, రాష్ట్రంలో ఇది చేయాలి విద్యార్థుల పరంగా అంటూ దాని మీద అవగాహన లేనోడు, రాష్ట్రంలో స్వయంగా ఈ ఉద్యోగాలు కల్పిద్దామంటే దాని మీద కూడా అవగాహన అవగాహన లేనోడు, విద్యాశాఖ మంత్రి అని చెప్పుకుంటా ఉన్నాడు. ఆ విద్యాశాఖ మంత్రికి కూడా అర్హుడు కాడు, ఆ చదువు ఆ యొక్క దాని గురించి తెలియనోడు. ఇసొంటి ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, నిజంగా చూస్తూ ఉన్నాం. అంటే రాష్ట్ర ప్రజల్ని ఇంకా మభ్యపెడతా ఉన్నాడు. కానీ మొత్తానికి revanthreddy ఇజ్జత్ పోయింది, రాష్ట్రంలో అంతా ఇజ్జత్ పోయింది. నీకు ఇజ్జత్ అసలు revanthreddy మళ్ళీ ఇజ్జత్ లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. కానీ నీ సోషల్ మీడియానే నీకు తగ్గట్టు పెట్టడంతో నీకు ఆపోజిట్ వచ్చింది. సిగ్గు శరం మీకు ఉండాలి. ఆడ కేసీఆర్ గురించి మాట్లాడు కాదు మిత్రులారా. ఇక్కడ revanthreddy గారు ఏమంటున్నారంటే TikTok likes more K C R. కాబట్టి మీకు ఓవర్ కన్క్లూజన్ ఒకటే అర్థం కావాలి, రేవంత్ రెడ్డికి చదువు రాదు, ఆ టిక్ టాక్ గురించి అవగాహన లేదు, ట్విట్టర్ గురించి అసలే తెలియదు. నిజం చెప్తున్నా.